अपना शेर
DJ Kamlesh Kishan.
ఏ ఇన్నే ఉన్నారా బాయ్, బంజారా హిల్స్ కూర్చున్నా. ఓ పోరో 10 డేస్కి వెళ్ళి ఇంకా పడుతుండు, ఇంటర్వ్యూ చేస్తా ఇంటర్వ్యూ చేస్తా అని. ఎట్లా ఉంటుంది మన సినిమా కూడా హిట్ అయింది. సరే మరి ఉండు, మళ్ళీ చేస్తా. అరే మల్లేష్, పోరోడు ఇంకా రాలే.
అన్న రావట్లేదన్న వాడు.
అరే ఏమైందిరా?
తాగి పడుకున్నాడు అన్న.
రాత్రినే గూగుల్ పే చేసినాం కదరా.
అన్న వాడు రావట్లేదన్న, ఫుల్గా తాగి పడుకున్నాడు.
మరి ఏం చేద్దాం ఇప్పుడు?
అంటే నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారన్న.
మరి సెట్ చేయరా జల్దీ, టైం అవుతుంది.
కొంచెం పైసలు ఏమన్నా.
అరే పేమెంట్ చేద్దాం పో అన్నాడు. హలో, చెప్పరా. ఏ వచ్చినాం రా భయ్, నేను మల్లేష్ గారు వచ్చినాం. బస్సులో దావత్ అడుగుతారు అందరు. అరే ఇద్దాం రా భయ్, అందరికి ఇద్దాం అని చెప్పు. టికెట్లా? అరే టికెట్లు పుక్కట్లా రారో భయ్, కొనుక్కోవాలి కొనుక్కోవాలని చెప్పు. పెడే ఫోన్ పెడే సోదియా.
అన్న నమస్తే అన్న, మస్తు చేసిర్రు అన్న మూవీ, మీ క్యారెక్టర్ కూడా మంచిగా ఉంది.
Rest in peace, rest in peace.
Rest in Pisa? Start చేద్దామా ఇంటర్వ్యూ?
అరే ఎందుకు తమ్ముడు, బోటిపై ఆర్డర్ చేసిన, తిన్నాక వేసుకుందాం మెల్లగా.
లేదన్నా, నేను తినొచ్చునా.
మరి ఏంది భయ, స్టార్ట్ చేయి, టైం అయింది, లేట్ అయింది ఇప్పటికే.
చెప్పండి అన్న, ఏడికెళ్ళి వచ్చిర్రు, ఏం చేస్తుంటారు మీరు?
నీకెందుకు రా భయ్, ర్యాపిడోకి ఇట్లా బుక్ చేస్తున్నావా?
లేదన్నా, ఆడియన్స్ తెలవాలి కదా.
అందుగా ఏ ఈయనే ఉంటారా భయ్, మా ఇల్లు ఈయనే బస్తీలో.
అవునా, థియేటర్ ఆర్టిస్ట్ కదా నువ్వు, మళ్ళీ మూవీలో ఏందన్నా నువ్వు?
అరే అన్ని చేయాలిరా భయ్, ఇది ఉండాలి అది ఉండాలి.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
థియేటర్ ఆర్టిస్టు, మరి నీకు మూవీలో ఎట్లా వచ్చింది ఛాన్స్?
అరే థియేటర్ వాళ్ళు అందరు సినిమాలు చేస్తారా భయ్, మా బస్తీలో మస్తు చేసిర్రు అందరు యాక్టర్లు, పోరోలు బచ్చ బచ్చ పోరోలు ఇరగా తీసిర్రు యాక్టింగ్. పేకమేడల సినిమాలో చూడురు, ఎంజాయ్ చేస్తారు.
మూవీ అంటే పెద్ద ఆడిషన్స్ ఉంటాయి, నీకు మస్తు ఉంటుంది కదా, నీకు ఆడిషన్ చేసిరా నిన్ను?
ఏరా భయ్ చేసిరా భయ్, అంతా న్యాచురల్ ఇచ్చి పడేసినాం మనం. ఎట్లుంటది తెలుసుగా మనది, అట్లుంటది మరి.
ఎట్లా సెలెక్ట్ చేసిరా నిన్ను అసలు?
ఏ ఇంటర్వ్యూ పెట్టిరా భయ్, ఏ బస్సులో కూర్చిర్రు, ఈ సినిమా చేస్తున్నాం గిట్ల గిట్ల కావాలన్నారు. ఇక అటు ఇటు చూసిర్రు, బ్యానర్లో చూసిర్రు, నన్ను తీసుకునేసిర్రు. అరే బ్యానర్లో కిరాకున్నాడు ఈయననే శివన్ అన్నారు. కథం. ఇక మనం కూడా ఇక అరే సరే పోయి సినిమాలు అంటారు కదా, ఫేమ్ వస్తుంది, ఇట్లా పబ్లిసిటీ అవుతుంది అని మనం కూడా చేసినాం.
అవునా, సినిమా ఏడా చేసిర్రు అన్న?
అరే సినిమా అంతా మన బస్సీలే అయిందిరా పోయి, పురాణాపూల్ గల్లీలా మస్తు కోఆపరేట్ చేసిర్రు అందరు, పోరోలు ఫ్యామిలీలు అందరు దిల్దారు చూసుకున్నారు ఫ్యామిలీ లెక్కనే. పోరోలు అయితే కిరాక్ యాక్టింగ్ చేసిర్రు అనుకో, ఇక మస్తు ఎంజాయ్ చేసినాం రా భయ్. షూటింగ్ మాత్రం మొత్తం మా గల్లీలనే అయింది. ఆ పురానాపూల్ గల్లీలా కొంచెం బేగంపేటలో ఆడ ఈడ చేసినాం కానీ 90% గల్లీలో చేసినాం రా భయ్. ఏడ డిస్టర్బెన్స్ చేయలే పోరోలు అయితే, మస్తు కోఆపరేట్ చేసిర్రు, అందరు thanks చెప్పాలి.
అవునా, నెక్స్ట్ సినిమాలు ఏందన్నా? ఇంతకు ముందు ఏదైనా చేసినావా నువ్వు?
చేసినాం రా భయ్, మనం థియేటర్ చేసి కూడా కొన్ని సినిమాలు చేసినాము, కానీ అంత అవి చెప్పుకునేటివి కాదనుకో. మొన్న రీసెంట్గా న్యూసెన్స్ అని ఒకటి వచ్చింది వెబ్ సిరీస్ సీజన్ 1.
నువ్వు చేసినావా అందులో?
అరే నేనే చేసిన తమ్ముడు, అంత డౌట్ ఏంది నీకు? కొంచెం విలన్గా చేసినాం మనం. దాంట్లో రాజు అనే క్యారెక్టర్ ఉంటుంది పంచగట్టుకొని, గుర్తుపడతలే జనాలు మొత్తం పాష్గా రెడీ అయ్యేసరికి. మొన్న నాగబాబు గారితో వెబ్ సిరీస్ వచ్చింది పరువు అని, చూసి ఉంటావో లేదో. దాంట్లో నాగబాబుకి రైట్ హ్యాండ్లో ఉంటా నరేంద్ర అనే క్యారెక్టర్. బాగా చేసినామని అందరు కాలనీలో అందరు గల్లీలో మస్తు చెప్పారు. పోరోళ్ళు ఫ్యాన్స్ అయిపోయారు తెలుసా మనకి. ఇంకా అట్లా నడుస్తుంది. ఇంకా ఉన్నాయి 2-3 సినిమాలు. 1979 అని ఒక సినిమా ఉంది, దాంట్లో కూడా మంచి క్యారెక్టర్ రాబోయ్, సినిమా బాగా వచ్చింది అంటారు.
ఎప్పుడు రిలీజ్ అవుతుందా అన్న?
అరే చేయడం వరకే మన వరకు ఉంటుంది తమ్ముడు, అది ఎప్పుడు వస్తుంది అనేది ఇక డైరెక్టర్ చేతిలో ఉంటుంది.
ఇంకా ఎన్ని మూవీలు చేస్తున్నారన్నా?
ఇంకా అంటే ఇక ఈ సినిమా రిలీజ్ అయినాక నాకు కొన్ని ఫోన్లు వచ్చినాయి. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుండి 2-3 ఫోన్లు కూడా వచ్చినాయి. ఇంకా అది ముందే ఎప్పుడు అంత కరెక్ట్ కాదు కాబట్టి చూద్దాం ఏమవుతుందో. మనమైతే ఖుషిరా భయ్, సినిమా మంచి సక్సెస్ అయింది. పేకమేడలు కిరాకు ఉంది సినిమా అయితే మస్తు ఉంది, నాకైతే మస్తు నచ్చింది.
అవునన్నా, అందరు అనుకుంటున్నారన్నా బయట ఏ shar shiva క్యారెక్టర్ మంచిగా చేసిండని చెప్పి.
<laughs> ఎట్లుంటది మరి
అట్లుంటది మనతోని.
తెలుసు.
నువ్వేమనుకుంటున్నావా? అందరు ఏమంటారు బయట?
అరే ఏమా, అరే పూర్వలో అయితే పాజిటివ్ దావత్ అడుగుతున్నారు అంటే అర్థం చేసుకోవాలి మనం ఏదో ఒకటి చేసినామని. సినిమా అయితే కిరాకు వచ్చిందని అంటారు, చూద్దాం. పూర్వలకు టికెట్లు కూడా ఇచ్చిన నిన్న మొన్న చాలా మంది మనోలే సినిమా వాళ్ళు జర చూడరా పోయి, మనోళ్ళకైతే నేను రిక్వెస్ట్ చేసిన అన్నా చూడనా మనోళ్ళు ఉన్నారంటే పాపం సినిమా వాళ్ళు ఇచ్చారు. మస్తు ఎంజాయ్ చేసినాం సినిమా అయితే కిరాకు ఉంది. లేడీస్కి ఎక్కువ కనెక్ట్ అవుతుంది సినిమా మాత్రం. ఏమన్నా కానీ లేడీస్ కోసమే సినిమా తీసిరు అనుకో. వాళ్ళ కష్టాలు ఎట్లుంటాయి, వాళ్ళేది, వాళ్ళ లైఫ్ ఏంది, వాళ్ళకి విలువలు ఎందుకు ఇస్తలేరు, దీని గురించి అనుకో సినిమా అంతా. ఇక సినిమా మాత్రం లేడీస్ బాగా కనెక్ట్ అయింది, చాలా మంది ఏడ్చారు థియేటర్లో కూడా.
నీ రాత రాసే హక్కు మగాడిదే.
అవునన్నా, నీ చైను, నీ వాచ్, గోల్డ్, ఐఫోన్, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందన్నా?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఓకేరా భయ్, మంచి సెటిల్డ్ బ్యాక్గ్రౌండే. మా డాడీ రిటైర్డ్ పోలీసు, మా మమ్మీ ఇంటికాడ ఉంటుంది, మా అందరిని చూసుకుంటుంది మంచిగా. ఇక మా అన్న అంటావా కెనడాలో సెటిల్ అయ్యిండు, మంచిగా సెటిల్ అయ్యిండు. మా అన్న కూడా జర హెల్ప్ చేస్తాడు. మంచి ఫ్యామిలీ. ఈయనే హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాం.
అవునన్నా, నాకు డౌట్, మూవీలో హీరోకి అప్పు ఇచ్చినావు కదన్నా, ఇచ్చిండా?
అందరు అదే అడుగుతుర్రా భయ్, సినిమా చూసినారా లేదా, సినిమా బయటికి వస్తుంటే అదే అడుగుతుర్రా, అనా అప్పు ఇచ్చిండా, అప్పు తిరిగి ఇచ్చిండా లేదా, అప్పు తిరిగి ఇచ్చిండా. సినిమా చూస్తే తెలుస్తుంది నీకు. పైసలు అయితే ఇస్తారా భయ్, ఎట్లనా వస్తాయి, వసూలు చేసుకుంటాం మనం.
అన్న నాకు ఇట్లా కొంచెం హెల్ప్ చేయరా? అదే
అరే నీకేమైంది తమ్ముడు, మంచిగానే ఉన్నావుగా?
ఫ్యామిలీ ఇట్లా ప్రాబ్లమ్స్లో ఉందన్న, నాకు 50,000 కావాలన్నా.
అరే ఏమైందిరా నీ ఫ్యామిలీకి?
ప్రాబ్లమ్స్ అన్నా.
అరే ఇంటర్వ్యూ గెలిచి పైసలు అడుగుతావా తమ్ముడు? ఆ?
నువ్వు ఎట్లా వసూలు చేయలేవు కదన్నా, అందుకే అడిగినా.
అరే మల్లేష్, అరే ఈయన పట్టుకోరా భయ్, పట్టుకొని లోపలే తీసుకోవా బస్సులకి.
ఓకే అన్న.
DJ Kamlesh Kismatpur.